1,23,000 మంది లబ్ధిదారులు, 123 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ పడిండు. అమ్మఒడి అనేది జూన్లో, లాస్ట్ జూన్లో వచ్చి ఉండాలి. 42,61,000 తల్లుల అకౌంట్లకు 6,392.94 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ అయిండు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే. అదే కాకుండా పంటల బీమా కింద జూలైలో దాదాపు 10,20,000 మంది 1,117.21 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ పడిండు. నేతన్న నేస్తం జూలైలో చూడండి 83 లక్షల మంది నేతన్న నేస్తంకు అందే వాళ్ళు ఉన్నారు. 83,000 మంది 198.45 కోట్ల రూపాయలు నేతన్న నేస్తం పడి ఉండాలి. సున్నా వడ్డీ డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఆగస్టులో 105 అంటే 105 అంటే 1,05,13,000 మంది లబ్ధిదారులకు గాను 1,353.76 కోట్ల రూపాయలు డ్వాక్రా సంఘ మహిళలకు సున్నా వడ్డీ కింద పడి ఉండాలి. రైతులకు సున్నా వడ్డీ కింద అక్టోబర్లో పడి ఉండాలి. దాదాపు 6,31,000 మందికి 131.68 కోట్ల రూపాయలు వాళ్ళకి పడి ఉండాలి. విద్యా దీవెన కింద 3 క్వార్టర్లలో 12 లక్షల మంది పిల్లలకు 2,100 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడి ఉండాలి. రైతు భరోసా కింద 3 విడతల్లో 53,58,000 మంది రైతులకు 7,234 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడి ఉండాలి. జగనన్న చేదోడుకు సంబంధించి డిసెంబర్లో 3,30,000 మందికి గాను 330 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడి ఉండాలి. జగనన్న తోడు జనవరిలో వచ్చి ఉండాలి. ఈ జనవరిలో 16 లక్షల మందికి 20 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడి ఉండాలి. ఇంత డబ్బులు సంక్షేమ కార్యక్రమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఇవన్నీ కూడా అంది ఉండు. అటువంటిది ఈరోజు ఒక పెన్షన్ మాత్రమే ఒక 1000 రూపాయలు పెంచి ఇంకా ఏమి సంక్షేమ కార్యక్రమాలు అన్ని దానిలకు చెల్లుచీటు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అధికారంలోకి వచ్చి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చి చేసింది ఏంది అంటే బిగ్ జీరో. వట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన కక్ష సాధింపు చేసే కార్యక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్లను ఇబ్బంది చేసే కార్యక్రమం. ఎందుకంటే వాళ్ళకి పెన్షన్ లేకుండా, ఇంకోటి ఇవ్వకుండా, ఇంకోటి ఇవ్వకుండా వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇబ్బంది చేసే కార్యక్రమం అంతా చేస్తున్నది ఈ ప్రభుత్వం. అదే సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది చేసే కార్యక్రమం.
సో ఈ రకంగా దీనికోసం అధికారంలోకి రావడం జరిగింది తప్ప ప్రజలకు మేలు చేయాలనో ఈ రాష్ట్రానికి మేలు చేయాలనో అధికారంలోకి వచ్చినట్టే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు ఒకవైపు, అన్ని పార్టీలు ఒకవైపు. ఇంత చేసినా కూడా వచ్చి చేసింది ఏంటంటే ఏమీ లేదు, బిగ్ జీరో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది చేసే కార్యక్రమం తప్ప ఏమీ లేదు. వీళ్ళ పరిపాలన చూస్తే మన దావోస్ సంఘటనే ఉదాహరణ. ఇంత దారుణమైన పరిపాలన, ఇంత అక్కడ కూడా రెడ్ బుక్ పరిపాలన గురించి చెప్పే కార్యక్రమం చేసినారు. సో ఇది ఈ రాష్ట్రం పనికిరాదులే అని చెప్పేసి ఒక్కడు వచ్చిన పాపాన పోలేదన్నమాట. దాదాపు 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు తప్ప, జల్సాలు చేసుకున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పటికైనా వీళ్ళకైనా ఈ కూటమి అనే ప్రభుత్వానికి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినారో అవన్నీ అందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా అవన్నీ ఇది ఇప్పించేంత వరకు కూడా మేము కూడా పోరాటం చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. అబద్ధాలు ఆడి ఏదో గ్రాఫిక్స్ చూపించి ఊకదంపుడు ఉపన్యాసాలు చేసి ప్రగల్భాలు పలికి అధికారంలోకి రావడం కాదు. ఖచ్చితంగా మేము కూడా అమలు చేయించేదానికి ఖచ్చితంగా మేము ప్రజా పోరాటాలు చేసే కార్యక్రమం తప్పకుండా భవిష్యత్తులో చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా చెప్పింది చెప్పినట్టుగా మీరు అందించే కార్యక్రమం చెయ్యండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.